బాలయ్య డాకూ మహారాజ్ సినిమాకు మొదటి రోజు నుంచే హిట్ టాక్ వచ్చేసింది. బాలయ్య అభిమానులకు ఈ సినిమా తెగ నచ్చేసింది. మాస్ ఆడియన్స్ను కూడా ఈ సినిమా తెగ ఆకట్టుకుంది. ఫ్యామిలీ ఆడియన్స్ను కూడా మెప్పించే సెంటిమెంట్ సీన్లు కూడా ఈ సినిమాలో ఉన్నాయి. ఇన్ని వర్గాల ప్రేక్షకులను అలరించే కంటెంట్ డాకూ మహారాజ్ సినిమాలో ఉన్నప్పటికీ ఆ రేంజ్లో ఈ సినిమాకు కలెక్షన్లు రావటం లేదన్నది వాస్తవం. నిజానికి ఈ సినిమాకు సంక్రాంతి పండుగ వరకు కూడా బాగానే కలెక్షన్లు వచ్చాయి. సంక్రాంతి పండుగ రోజు వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన sankranthiki vasthunnam సినిమా విడుదలయ్యాక మాత్రం బాలయ్య సినిమా ఫేట్ మారిపోయింది. game changer సినిమా పైనే sankranthiki vasthunnam సినిమా రిజల్ట్ దెబ్బ పడుతుందని అంతా ఊహిస్తే ఆ ఎఫెక్ట్ బాలయ్య సినిమాపై కూడా పడింది. రోజు రోజుకు బాలయ్య సినిమాకు కలెక్షన్లు తగ్గుతూనే వస్తున్నాయి. ఈ సినిమాకు ఈ వీకెండ్లో కలెక్షన్లు పెరుగుతాయని, శని ఆదివారాల్లో వచ్చే కలెక్షన్లతో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడం ఖాయమని అంతా ఊహించారు. శుక్రవారంతో పోల్చితే శనివారం నాడు ఈ సినిమాకు రెట్టింపు కలెక్షన్లు వస్తాయని కూడా అంతా భావించారు. కానీ తీరా చూస్తే అలాంటి సీన్ ఏమీ కనిపించలేదు. శనివారం నాడు కూడా ఈ సినిమాకు కలెక్షన్లు నార్మల్గానే ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే శుక్రవారం నాడు వచ్చిన కలెక్షన్ల కంటే కూడా శనివారం నాడు వచ్చిన కలెక్షన్లే తక్కువగా ఉన్నాయి. ఈ సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా వారం రోజులు పూర్తయింది కదా. ఈ సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 32 కోట్ల 85 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. మొదటి రోజుతో పోల్చితే రెండో రోజు నాడు ఏ సినిమాకు అయినా సరే కలెక్షన్లు తగ్గడం సహజమే. సో ఆ రీతిలోనే రెండో రోజు డాకూ మహారాజ్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 11 కోట్ల 43 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక మూడో రోజు నాడు ఈ సినిమాకు 10 కోట్ల 2 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే నాలుగో రోజు నాడు మాత్రం ఈ సినిమాకు కలెక్షన్ ఇంకాస్త తగ్గాయి. డాకూ మహారాజ్ సినిమా విడుదలైన మూడో రోజు నాడే sankranthiki vasthunnam సినిమా రిలీజ్ అయింది. మూడో రోజు నాడు డాకూ మహారాజ్ సినిమాకు నార్మల్గానే కలెక్షన్లు వచ్చినప్పటికీ నాలుగో రోజు నుంచి మాత్రం రెండు సినిమాలను పోల్చడం స్టార్ట్ అయింది. game changer సినిమా పోయిందిలే కానీ డాకు మహారాజ్ sankranthiki vasthunnam సినిమాల్లో దేనికి వెళ్తే బెటర్ అన్న చర్చ మొదలైంది. ఫ్యామిలీ కంటెంట్, టైంపాస్ పల్లి బఠానీ సినిమా, ఊరమా సంసాలు లేకపోవటం, అక్కడక్కడ కాసిని నవ్వులు, ఓ సోషల్ మెసేజ్, అంతకంటే ఫ్యామిలీ ఆడియన్స్కు ఇంకేం కావాలి? అందుకే కనుమ పండుగ రోజు నుంచి అంటే బుధవారం నుంచి డాకు మహారాజ్ సినిమాకు కలెక్షన్లు తగ్గడం స్టార్ట్ అయ్యాయి. బాలయ్య సినిమాకు రావాల్సిన కలెక్షన్లు కూడా sankranthiki vasthunnam సినిమాకు మళ్ళీపోయాయి. నాలుగో రోజు బుధవారం నాడు డాకు మహారాజ్ సినిమాకు 7 కోట్ల 71 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంతకు ముందు రోజు ఈ సినిమాకు 10 కోట్లకు పైగా కలెక్షన్ వస్తే నాలుగో రోజున మాత్రం ఈ సినిమాకు 7 కోట్ల 71 లక్షల రూపాయల రేంజ్లోనే కలెక్షన్లు వచ్చాయి. ఇక ఐదో రోజు నాడు కూడా ఇదే ట్రెండ్ కొనసాగింది. కలెక్షన్లలో తగ్గుదల కనిపించింది. సంక్రాంతి సెలవులు అయిపోవటం, ఏపీకి వచ్చిన వాళ్ళంతా హైదరాబాద్కు వెళ్ళిపోయి ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోవడానికి సంబంధించిన ఎఫెక్ట్ ఈ సినిమాపై స్పష్టంగా కనిపించింది. ఐదో రోజు గురువారం నాడు డాకు మహారాజ్ సినిమాకు 2 కోట్లు తగ్గి ప్రపంచవ్యాప్తంగా 5 కోట్ల 8 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి.
ఇక ఆరో రోజు శుక్రవారం నాడు ఈ సినిమాకు ఇంకాస్త కలెక్షన్లు తగ్గి ప్రపంచవ్యాప్తంగా 3 కోట్ల 30 లక్షల రూపాయల కలెక్షన్లే వచ్చాయి. వాస్తవానికి శుక్రవారం వచ్చిన కలెక్షన్లలో తగ్గుదల ఉండటం అన్నది సహజమే అని అంతా అనుకున్నారు. శనివారం ఆదివారంలో వచ్చే కలెక్షన్లతో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడం ఖాయమని అనుకున్నారు. శనివారం నాడు ఖచ్చితంగా ఈ సినిమాకు 6-7 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉందని కూడా అనుకున్నారు. కానీ తీరా చూస్తే శనివారం నాడు daaku మహారాజ్ సినిమా విడుదలైన ఏడో రోజు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు వచ్చింది ఎన్ని కోట్లు తెలుసా? అక్షరాల 2 కోట్ల 61 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే. ఎస్, మీరు విన్నది నిజమే. నిన్న ఈ సినిమాకు వచ్చింది అక్షరాల 2 కోట్ల 61 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లే. అలాగే ఈ సినిమా 5 కోట్ల రూపాయల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లను నిన్న కలెక్ట్ చేసింది. ఇది రోజువారీగా daaku మహారాజ్ సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్కలు. ఏ రోజు ఈ సినిమాకు ఎంత కలెక్షన్లు తగ్గిపోతూ వస్తున్నాయి అన్నదానికి సంబంధించిన ట్రెండ్. ఈ రోజువారీ కలెక్షన్లను చూస్తే రోజు రోజుకు ఈ సినిమాకు కలెక్షన్లు తగ్గిపోతున్నాయనే కనిపిస్తుంది. కానీ ఒక్క రోజైనా సరే క్రితం రోజు కంటే ఒక్క రోజైనా ఈ సినిమాకు కలెక్షన్లు పెరిగిన దాఖలాలు ఒక్కరోజు కూడా కనిపించలేదు. ఆదివారం నాడు కూడా దాదాపుగా ఇదే సీన్ రిపీట్ అవ్వచ్చు. అదే జరిగితే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడానికి ఇంకొన్ని రోజుల టైం పడుతుందన్నమాట. ఇక ఈ సినిమాకు ఏరియాల వారీగా మొత్తం 7 రోజుల్లో వచ్చిన కలెక్షన్ వివరాలను కూడా చెప్పుకుందాం. daaku మహారాజ్ సినిమా విడుదలయ్యి నిన్నటితో సరిగ్గా వారం రోజులు పూర్తయింది. నైజాం ఏరియాలో ఈ సినిమాకు అక్షరాల 17 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఈ సినిమాకు ఇప్పటి వరకు అంటే మొత్తం 7 రోజుల్లో నైజాం ఏరియాలో అక్షరాల 13 కోట్ల 44 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు 4 కోట్ల 6 లక్షల రూపాయల కలెక్షన్లు తెలంగాణలో రావాల్సి ఉంది. అప్పుడే తెలంగాణకు సంబంధించి ఈ సినిమా హక్కులను కొనుగోలు చేసిన దిల్రాజు గారు లాభాల్లోకి వెళ్ళిపోతారు. ఇక రాయలసీమ జిల్లాల విషయానికి వెళ్దాం. సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 15 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం వారం రోజుల్లో 11 కోట్ల 21 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఈ సినిమాకు ఇంకా 4 కోట్ల 29 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అప్పుడే ఈ సినిమా సీడెడ్లో లాభాల్లోకి వెళ్తుంది. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్రలో daaku మహారాజ్ సినిమాకు ఇప్పటివరకు అక్షరాల 9 కోట్ల 47 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా వారం రోజుల్లోనే అదనంగా ఈ సినిమాకు అక్షరాల 1 కోటి 47 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసినట్టు లెక్క. ఇక తూర్పుగోదావరి జిల్లాలో daaku మహారాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 6 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొత్తం వారం రోజుల్లో 6 కోట్ల 61 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారు. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా వారం రోజుల్లోనే అదనంగా ఈ సినిమాకు అక్షరాల 61 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసిందనమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో daaku మహారాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. మొత్తం 7 రోజుల్లో daaku మహారాజ్ సినిమాకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటి వరకు 4 కోట్ల 87 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా ఈ ఏరియాలో ఈ సినిమాకు 13 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక గుంటూరులో ఈ సినిమాకు 7 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే గుంటూరులో ఈ సినిమాకు మొత్తం 7 రోజుల్లో 7 కోట్ల 74 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే గుంటూరులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు అక్షరాల 54 లక్షల రూపాయల లాభం ఇప్పటికే వచ్చేసిందన్నమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు వారం రోజుల్లో 5 కోట్ల 14 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో దాదాపుగా ఇంకా 26 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక నెల్లూరులో daaku మహారాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 2 కోట్ల 70 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు వారం రోజుల్లో 3 కోట్ల 27 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమా ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. అదనంగా ఈ సినిమాకు నెల్లూరులో 57 లక్షల రూపాయల లాభం కూడా వారం రోజుల్లోనే వచ్చేసిందన్నమాట. ఇక ఓవరాల్ చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు మొత్తం మీద 13 కోట్ల 44 లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు 48 కోట్ల 31 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి వారం రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల 61 కోట్ల 75 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. అలాగే 98 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వారం రోజుల్లోనే తెలుగు రాష్ట్రాల్లోనే వచ్చినట్టు లెక్క. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి daaku మహారాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 40 లక్షల రూపాయలు పెట్టుబడిని పెడితే ఇదే ఏరియాలో ఈ సినిమాకు వారం రోజుల్లో 3 కోట్ల 70 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా 1 కోటి 70 లక్షల రూపాయల కలెక్షన్లు ఈ ఏరియాలో రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు 8 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు వారం రోజుల్లో అక్షరాల 7 కోట్ల 55 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఇంకా ఈ సినిమాకు 45 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవరాల్ చూసుకుంటే daaku మహారాజ్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి వారం రోజుల్లో 73 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అలాగే 125 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా వారం రోజుల్లోనే కలెక్ట్ చేసింది. daaku మహారాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 80 కోట్ల 70 లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 82 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే వారం రోజుల్లో ఈ సినిమాకు 73 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ సినిమాకు ఇంకా కేవలం 9 కోట్ల రూపాయల కలెక్షన్లే రావాల్సి ఉందన్నమాట. ఆదివారం నాడు కూడా ఈ సినిమాకు మరో 3 కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే ఆ టార్గెట్ 6 కోట్లకు తగ్గిపోతుంది. ఆ 6 కోట్ల రూపాయల టార్గెట్ను వచ్చే వారంలో రాబట్టడం అనేది daaku మహారాజ్ సినిమాకు పెద్ద కష్టమేమీ కాదు. ఈ సినిమా లాంగ్ రన్లో ఖచ్చితంగా లాభాల్లోకి వెళ్ళి తీరుతుంది, కమర్షియల్ హిట్ అయి తీరుతుంది. కాకపోతే ఆ లాభం మాత్రం 2 నుంచి 5 కోట్ల రూపాయల లోపే ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఇదండి daaku మహారాజ్ సినిమా కలెక్షన్ల తీరు గురించిన వివరాలు. ఈ సినిమా ఎప్పటికీ లాభాల్లోకి వెళ్తుంది అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.